జై శ్రీ గురుదేవ దత్త. ఈరోజు దత్త క్షేత్రాలలోని అవధూతల దర్శనాలు. శ్రీ మహాలక్ష్మి అమ్మవారు కరవీరపురము. జనని మాతృశ్రీ అలివేలు మంగమ్మ గారు ఒంగోలు. జై సాయి మాస్టర్ ఒంగోలు. శ్రీ పాకలపాటి గురువు గారు ఆంధ్రప్రదేశ్. శ్రీ రామిరెడ్డి తాత కల్లూరు. విమలా పాదుకలు ఔదంబర్. శ్రీ భద్రకాళి అమ్మవారు హన్మకొండ. దత్తాప్రభు భూసావాల్ మహారాష్ట్ర. అవధూత అయోధ్య స్వామివారు ఆంధ్రప్రదేశ్. మంత్రాలయంలో రాఘవేంద్ర స్వామివారు. సతీ అనసూయ మాత మహారాష్ట్ర. గానుగాపురంలోని సంగమం దగ్గర శ్రీ గురుని పాదుకలు మరియు శ్రీ గురుని యొక్క నిరుగ్న పాదుకలు. ఏకవీర భిక్షాలింగం కరవీరపురము. రంగ్ అవధూత నరేశ్వర్. శ్రీ గోపాల్ మహారాజ్ పిఠాపురం. పోలయ్య తాత ఆంధ్రప్రదేశ్. అయోధ్యలోని హనుమాన్ టెంపుల్లో హనుమంతుడు. శ్రీ శంకర్ మహారాజ్ పూణే మహారాష్ట్ర. జ్ఞానేశ్వర్ మహారాజ్ అల్లాది మహారాష్ట్ర. విఠల విఠల పండరీపురంలో శ్రీకృష్ణ మహాత్ముడు. జై గిరినాథ్. శ్రీ దత్త స్వామి వారి చరణాపాదుకలు. స్వామి సమర్థ అకలకోటిలోని వటవృక్ష మందిరంలోని మాతాపురము శ్రీ రేణుకా మాత గారు. నారాయణ వనంలో శ్రీ సొరకాయ స్వామివారు. జై గురుదేవ దత్త.